హాయ్, నా పేరు Rohit. Volga videos seventeen million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
భవిష్యత్తులో అంటే చిన్న ప్రొడ్యూసర్స్ సినిమా తీయాలని అనుకుని ముందుకొచ్చే వాళ్ళకి మీరు యాజ్ ఏ డైరెక్టర్‌గా ఇచ్చే స- ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు ఏంటంటారు?
అవును. అవును. ఒక్కటండి, ఎం- రావచ్చు. బట్ మీరు ఫస్ట్ మీరు కథని పర్ఫెక్ట్ చేసుకోండి.
హ్మ్.
కథను తర్వాత లో ఆర్టిస్టులు పర్ఫెక్ట్ చేసుకోండి.
హ్మ్.
చేసుకున్న తర్వాత మీ బడ్జెట్ అని ఒకటి ఉంటుంది. ఆ బడ్జెట్ తీయగలరా లేదనేది ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఏ- ఈ రోజున ఏమైందంటే అండి, బడ్జెట్లు దాటిపోవడానికి రెండు రీజను ఆర్టిస్టులు ఉన్నారు కదండి.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఒక సినిమాకి మనము ఓ పది రోజులు ఉన్నాయి, పదిహేను రోజులు ఒక క్యారెక్టర్ అనుకుంటే ఇంత అమౌంట్ ఉండేదండి. అది అందువల్ల ఏంటంటే పెద్ద వేరియేషన్ ఉండేది కదా. ఈ రోజున every day wise day wise అయిపోయిన వాళ్ళు కూడా కూలోళ్ళు అయిపోయారండి ఆర్టిస్టులు కూడా.
హ్మ్.
నాకు రోజుకి ఇంత, నాకు రోజుకి ఇంత, మనం పొలం పనికి వెళ్తాం కదా, రోజుకి ఇంత అంత అయిపోయిందండి వాళ్ళ పని కూడా.
ఆ! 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 ఓకే.
రెండోది అది కూడా కాకుండా ఎలా ఉందంటే చిన్న సినిమాకి ఆ, ఉన్న కష్టం ఏంటంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారండి, ఒక కొంచెం ఫేస్ తెలిసిన వాళ్ళు ఉన్న పెట్టాలంటే వాళ్ళు రోజుకి మూడు లక్షలు, నాలుగు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు ఉన్నాయండి.
హ్మ్.
సో రెండో వాళ్ళ కండిషన్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనము ఓటీటీకి తీసుకోవాలన్నా, థియేటర్ జనంకి రావాలన్నా, ఏదో కొత్త కొత్త ఆర్టిస్టులు హీరో హీరోయిన్ పెట్టుకున్నా కొంచెం ఫెమిలియర్ ఫేస్ ఉన్న పాత వాళ్ళని పెట్టుకుందాం అనుకుంటే వాళ్ళు ఈ సినిమాకి రెండు రోజులు మూడు రోజులు ఉందనుకోండి ఇవ్వట్లే. మినిమం ఐదు రోజులు ఉంటే ఇస్తామండి డేట్లు.
హ్మ్.
ఐదు రోజులు ఉండే ఆ మూడు లక్షలు తీసుకుంటే పదిహేను లక్షలు దానికే సరిపోయాయి.
అంతే.
సో రెండు వల్ల ఎందువల్ల ఏంటంటే ఫెమిలియర్ పెట్టడానికి ఇబ్బంది. వాళ్ళు ఒకటి రోజు రెండు రోజులు డేట్లు ఇవ్వరు ఈ సినిమాకి.
హ్మ్.
ఆ, పోనీ పెద్ద సినిమాకి ఎంత అమౌంట్, దీనికి అంతకంటే ఎక్కువ అడుగుతారు.
హ్మ్.
పెద్ద సినిమాకి ఎంత తక్కువ అడుగుతారండి, చిన్న సినిమాకి ఎక్కువ అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, రోజుకి ఎంత అని. ఎందుకంటే పెద్ద సినిమా కాబట్టి వాళ్ళు నంబర్ ఆఫ్ డేస్ పెరుగుతాయి కదా, ఇస్తారు, అది తగ్గిస్తారు.
అవును.
కానీ దీనికి తగ్గిరు. సో అందువల్ల ఏంటంటే అవన్నీ పర్ఫెక్ట్ చేసుకొని ఆర్టిస్టులు ఎవరు అంటే ఓటీటీకి తీయాలంటే తెలిసిన ఫేసులు కావాలి.
హ్మ్.
రేపు పొద్దున ఓటీటీ తెలియని తెలియని వాళ్ళు కావాలి. వాళ్ళు ఎంతసేపటికి యాక్షన్లు సాంగ్లు ఇవి చూస్తున్నారు తప్ప కథను చూడట్లే.
హ్మ్.
ఓటీటీ వాళ్ళు కూడా ఫెమిలియర్ ఫేస్ ఉందా లేదా, ఆ ఫేస్ చూస్తే రేపు పొద్దున టీవీ ఆన్ చేస్తే ఆ ఫేస్ చూసి ఆన్ చేయాలి.
హ్మ్.
తెలియని ఫేస్ ఉంటే టీవీ పెట్టడు కదా. తెలియని వాళ్ళు లేరే అంటే తెలియని వాళ్ళు పెట్టుకోవాలంటే ఇంత అమౌంట్ అవుతుంది. సో మీరు ఎప్పుడు తీసినా చిన్నోళ్ళు ఏంటంటే ఫెమిలియర్ ఫేస్ని పెట్టుకున్న ఆ ఫెమిలియర్ ఫేస్ కానీ వాళ్ళు కానీ హెల్ప్ చేయి చేయగలిగితే మాత్రం అంటే చిన్న సినిమాలు కూడా మంచి సినిమాలు వస్తాయండి.
హ్మ్. అంటే వీళ్ళు ఇప్పుడు సపోర్ట్ చేయలేకే ఇంత ప్రాబ్లమ్ అంటారు.
అవును, చేయలే ఎవరున్నారు మనకేమంటే ఇప్పుడు మనకి క్యారెక్టర్కి వ్యక్తి కావాలా, పలానా కమెడియన్ పలానా కామెడీ కావాలి బాగుంటుందంటే ఆ ఆ సీన్కి ఏమవుతుంది, మనం ఒకటి పెట్టాలి సార్ ఈ కమెడీ నాలుగు లక్షలు రెండు రోజుకి అయితే ఓ ఇరవై వేలకు పోతాం మేము.
హ్మ్. అనుకుంటాం. అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఉంటాయి ఇట్లా. స- అందువల్ల ఏంటంటే వాళ్ళు రోజు కూలీలు అయిపోయిన తర్వాత సినిమా మరీ బడ్జెట్ అనేది బాగా పెరుగుతుంది.
హ్మ్.
చూడటానికి అక్కడ ఏమి ఉండదండి. నాలుగు కోట్లు అయిందా, ఐదు కోట్లు ఏముందిరా ఇందులో అంటారు.
హ్మ్.
కానీ రెమ్యూనరేషన్లు, అసిస్టెంట్లు, క్యారవాన్లు ఇవన్నీ ఉన్నాయి, అన్నీ పెంచేశారు కదా దానివల్ల.
హ్మ్. హ్మ్.